కార్మికుల శ్రామికుల ఉద్యోగుల మహిళా కార్మికుల హక్కులను కాలరాసే పది గంటల పని విధానం రద్దు చేయాలని జిల్లా కార్మిక సంఘాల ఐక్య వేదిక జిల్లా కార్యదర్శి రామమూర్తి నాయుడు చేశారు సోమవారం స్థానిక పాలకొండ సెంటర్లో కార్మికులు ధర్నా నిర్వహించారు గంటల పని విధానాన్ని కొనసాగించాలని నినాదాలు చేశారు వెంటనే ఉపసంహరణ చేసుకోవాలి రాష్ట్ర ప్రభుత్వం కార్మిక వ్యతిరేక చర్యల్ని తక్షణమే ఆపాలని చెప్పి కార్మిక సంఘాల ఐక్యవేదిక డిమాండ్ చేస్తుంది రాష్ట్ర ప్రభుత్వం గత సంవత్సరాల కాలంగా కార్మికుల సమస్యలు కష్ట జీవుల సమస్యలు పట్టించుకోకుండా ఈ రాష్ట్రములో మొత్తం కార్మిక వర్గానికి తీవ్రమైనటువంటి అన్యాయం చేస్తుంది అంతేకాకుండా ఈవేళ అనేక ఏళ్ళుగా పోరాడి సాధించుకున్నటువంటి ఎనిమిది గంటల పనిజరాన్ని కాలరాస్తూ పదమూడు గంటల పనిజరాన్ని అమలు చేయాలని చూస్తుంది ఇది దుర్మార్గమైన వైఖరి దీన్ని తక్షణమే మానుకోవాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం అనేక ఏళ్ళుగా కనీస కనీసవేతాల సవరణ లేకుండా కార్మికులు కనీసవేతలు అమలు చేయకుండా ఈ ప్రభుత్వాలు కార్మికులతో తీవ్రంగా పనిచేయించుకుంటున్న పరిస్థితుంది ఈవేళ ఫ్యాక్టరీల్లో కానీ ప్రైవేట్ సంస్థల్లో కానీ అదేవిధంగా షాపుల్లో కానీ పనిచేస్తున్న కార్మికులకి పని గంటలతో నిమిత్తం లేకుండా ఎప్పటికీ కార్మికులతో పనిచేయించుకునే పరిస్థితుంది ఈ వేళ చట్టాన్ని కానీ రాష్ట ప్రభుత్వం అమలు చేస్తే భవిష్యత్తులో కార్మికులకి అసలు పని లేకుండా పోయే పరిస్థితి వస్తుంది దీన్ని రాష్ట ప్రభుత్వం తక్షణమే రద్దు చేయాలి లేకపోతే రాష్ట్ర వ్యాప్తంగా కార్మికుల తాలూకా వ్యతిరేకత చేసుకోవడం అవసరం అని చెప్పిస్తున్నాం రాష్ట ప్రభుత్వం పారిశ్రామిక వేత సేవలు పెరగడం కాదు ఈ రాష్టంలో అనేక సేవలు చేస్తున్న ఉద్యోగులు కార్మికులు కర్మజీవులు సమస్యల పరిష్కారం చేయాలి వాళ్ళ దిశగా రాష్ట ప్రభుత్వం ఆలోచించాలి ఈవేళ రాష్ట ప్రభుత్వం ఏదైతే చట్టం పదమూడు గంటలు తీసుకొచ్చిందో దాన్ని కౌన్సిల్ లో ఈ పట్టుబోతారు ఈవేళ కౌన్సిల్ లో ఆ చట్టానికి వ్యతిరేకంగా వైసీపీ తన ఓటు వేయాలి కార్మికులు పక్షపాతం అని చెప్పి నిరూపించుకోవాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం అసెంబ్లీలో కార్మిక సంస్థలు కానీ చట్ట సంస్థలు కానీ ప్రజల సంస్థలు కానీ దాని కొదిలేసి ఈవేళ పారిశ్రామికవేత్తలు వారికి అనుకూలంగా కార్మిక చట్టాలను మార్చడానికి నరేంద్ర మోడీ ప్రభుత్వం తీసుకొచ్చినట్లంటే ఏ చట్టాలు అయితే ఉన్నాయో దుర్మార్గమైనవి వాటిని అమలు చేయడమే పనిగా ఈ రాష్ట ప్రభుత్వం పనిచేస్తుంది దీని వైద్యులు మార్చుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం లేదంటే దీని మీద పెద్ద ఎత్తున పోరాటానికి సిద్దమవుతాం